Telangana రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరోమారు తన మానవత్వాన్ని చాటుకున్నారు. సూర్యాపేట జిల్లాలోని చివ్వెంల మండల కేంద్రంలో కారుని ప్రమాదవశాత్తు బైక్ ఢీకొన్న ఘటనలో ద్విచక్రం పైన ప్రయాణిస్తున్న వాహనదారుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ సమయంలో అటుగా వెళ్తున్న మంత్రి పొంగులేటి ఘటనను గమనించిన హుటాహుటిన తన కాన్వాయ్ని ఆపి తన కాన్వాయ్లోని ఓ వాహనంలో క్షతగాత్రుని స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
Telangana రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరోమారు తన మానవత్వాన్ని చాటుకున్నారు. తన ఖమ్మం జిల్లా పర్యటనను ముగించుకొని ఆదివారం సాయంత్రం కూసుమంచి నుంచి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో సూర్యాపేట జిల్లాలోని చివ్వెంల మండల కేంద్రంలో కారుని ప్రమాదవశాత్తు బైక్ ఢీకొన్న ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ద్విచక్రం పైన ప్రయాణిస్తున్న వాహనదారుడికి తీవ్ర గాయాలు అయ్యాయి. సంఘటనను గమనించిన మంత్రి పొంగులేటి హుటాహుటిన తన కాన్వాయిని ఆపి తన కాన్వాయిలోని ఓ వాహనంలో క్షతగాత్రుణ్ణి స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. స్థానిక ప్రజలు, క్షతగాత్రుని కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా మంత్రి పొంగులేటికి కృతజ్ఞతలు తెలిపారు.
చిన్న జరపండి, చిన్న జరపండి. ఒక మనిషి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
కూర్చోండి లోపల బాబు, ఒకరు కూర్చోండి.
హాస్పిటల్ మెసేజ్ ముందు ఫార్వర్డ్ అలర్ట్
కూర్చొని మీద పెట్టుకోరమ్మా.
అరే అటు ఒకడు కూర్చున్నాడా? రైట్ రైట్, తప్పకండి, సైడ్. ఏ తప్పకండి రేగా అన్నా, తప్పకుండా వెళ్ళినాయి వెళ్ళినాయి. టైం వేసి చేయబట్టు, టైం వేసి చేయబట్టు, ఫాస్ట్గా వెళ్ళిపో. ఏ ఎవరా స్పీడ్కి పోనీ, నువ్వు వెళ్ళిపో, నీ పనిలో నువ్వు వెళ్ళిపో.
బండి.